పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నారు. ఆయన పైన ఎలాంటి అవినీతి ఆరోపణలు చేసేటువంటి అవకాశం లేదు. ఆయన పనితీరును తప్పట్టేటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆయన ఒక డిప్యూటీ సీఎంగా, పంచాయతీరాజ్ మినిస్టర్గా, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా ఆయన తన యొక్క ముద్ర వేసుకుని ఒక డిప్యూటీ సీఎం అంటే ఏ స్థాయిలో ఉండాలి అనేది ఆ డిప్యూటీ సీఎం అనే పదవికి వన్నె తెచ్చేలాగా ఆయన పనిచేస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఆయన్ని ఏదో ఒకలాగా ఏదో ఒకలాగా ఆయన్ని తప్పుపట్టాలి, ఏదో ఒకలాగా ఆయన పైన నిందలు మోపాలి, ఏదో ఒకలాగా ఆయన పైన బురద జల్లాలి. ఇది ఆయన యొక్క ప్రత్యర్థులు చేసేటువంటి రాజకీయ కార్యకలాపం. దాంట్లో భాగంగానే పిఠాపురం నియోజకవర్గాన్ని టార్గెట్ చేసుకుంటున్నారు. గతంలో కూడా ఒక ఎలక్ట్రీషియను ఒక పని చేసుకుంటూ చనిపోవటం, అక్కడ దళితులని గ్రామ బహిష్కరణ చేశారు అనేటువంటి ఒక వాదాన్ని తీసుకురావటం, ఇవన్నీ చేశారు. అయితే పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్స్ అందరు కూడా సేఫ్టీ పరికరాలన్నింటినీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క కిట్ చొప్పున ఎంతమంది ఎలక్ట్రీషియన్స్ ఉంటే అంతమందికి ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు అనే ఆయన విశ్వమానవుడు, అందరినీ కూడా హక్కుని చేర్చుకునేటువంటి గొప్ప వ్యక్తి. నిన్న అందులో క్రికెట్కి సంబంధించి ఎనభై ఐదు లక్షల రూపాయలు సొంత డబ్బులు ఇచ్చాడు ఆయన. ఆయన ఆయనకు వచ్చేటువంటి జీతం మొత్తం ఆ పిఠాపురం నియోజకవర్గంలో ఆ అనాథలైనటువంటి పిల్లలకి పంచుతున్నారు. ఆయనకి కుల కులపరమైనటువంటి అభిమానాలు ఆయనకు ఉంటాయని ఎవరైనా అనుకుంటే అంతకంటే వెరితనం ఇంకోటి ఉండదు. ఆయన కష్టాల్లో ఉన్న ప్రజలకి కులం లేకుండా మతం లేకుండా ఎవరు కష్టాల్లో ఉంటే వాళ్ళకి సహాయం చేసేటువంటి గుణం కలిగినటువంటి ఒక గొప్ప మానవతావాది. ఆయన కులం రంగు అంటించడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా కొంతమంది దళిత నాయకులు, కొంతమంది దళితుల పేరుతో చెప్పుకునేటువంటి కొన్ని ఛానల్స్, వీళ్ళేంటంటే పవన్ పిఠాపురం నియోజకవర్గంలో కాపులకి దళితులకి మధ్య గొడవ పెట్టడం కోసం, అక్కడ కుల వివక్ష జరుగుతుంది అనేటువంటి వాదాన్ని తీసుకురావటం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఒక స్కూల్లో జరిగినటువంటి చిన్న ఇన్సిడెంట్ని అక్కడ పిల్లలు పిల్లలు కొట్టుకుంటే దాంట్లో కులాన్ని తీసుకొచ్చి చదువుకునే పిల్లలకి ఏ కులం అనేది ఏం తెలుస్తుంది? పైగా ఆ స్కూల్ హెచ్ఎం కూడా దళితుడేనట. అక్కడ ఉన్నటువంటి స్కూల్లో పిల్లలకి జరిగినటువంటి గొడవని ఆ చిన్న స్కూల్లో జనరల్గా ఏంటంటే స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్లలు కొట్టుకుంటుంటారు, ఆడుకుంటుంటారు, దెబ్బలు తగులుతూ ఉంటాయి. వాళ్ళే అంతటా వాళ్ళే మళ్ళీ సాయంత్రానికి సర్దుకుంటూ ఉంటారు, మళ్ళీ ఫ్రెండ్స్గానే ఉంటారు. దీంట్లో దూరిపోయి అక్కడ కుల వివాదం జరిగింది, కుల వివక్ష జరిగింది. పదమూడేళ్ళు, పదకొండేళ్ళు, పన్నెండేళ్ల పిల్లల్ని ఏం కులం వివక్ష ఉంటుంది, ఏం కులం పేరుతో దూషిస్తారు?
దాన్ని అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళ తల్లిదండ్రులు రావటం, వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వటం, అక్కడ మీడియా ఛానల్స్ వెళ్ళటం, అంటే పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం అంటం ఆ నియోజకవర్గం అవటంతోనే దానిపైన ఫోకస్ ఎక్కువ ఉంది. అలా జరుగుతూ ఉంది. గతంలో కూడా కత్తి మహేష్ అదే ప్రయత్నం చేశాడు. గతంలో ఇప్పుడున్నటువంటి చాలామంది నాయకులు, ఆ జడ శ్రావణ్ కుమార్ లాంటి వాళ్ళు, లేకపోతే కొంతమంది ఇలాగే పవన్ కళ్యాణ్ గారి టార్గెట్గా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ఏంటంటే ప్రజల్లో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకపోయినా ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎంగా చేస్తున్నారు, ఆయన చేసే పనులు బాగున్నాయి, గ్రామీణ ప్రాంతాల్లో బ్రహ్మాండంగా రోడ్లు వేస్తున్నారు, మ్యాజిక్ డ్రైన్స్ అని చెప్పి డ్రైన్స్ కడుతున్నారు, అటవీ సంపద తరలిపోకుండా దాన్ని కాపాడుతున్నారు, ఆ ఏనుగులు వచ్చి పంటలు పాడు చేస్తామంటే కుంకి ఏనుగులు తీసుకొచ్చారు, ఇట్లా ఒక డిఫరెంట్గా పనిచేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రజలకు చేరువ అవుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు చేరువయ్యే క్రమంలో ఏదో ఒక వివాదాన్ని సృష్టించి ఆయన ఆయన్ని ప్రజల నుంచి దూరం చేసేటువంటి కుట్రలు కుతంత్రాల్లో భాగంగానే ఇవి జరుగుతూ ఉన్నాయి. లేకపోతే ఏముందండి, అక్కడ జరిగినటువంటి ఒక ఎలక్ట్రీషియన్ చనిపోతే ఎలక్ట్రీషియన్ కాంపన్సేషన్ ఇవ్వమంటే పెద్ద ఎత్తున అక్కడ డిమాండ్ చేశారు, అంత అమౌంట్ మేము ఇవ్వలేమని చెప్పి అక్కడ వాళ్ళకి అను వాళ్ళకి మధ్య ఏవో గొడవలు జరిగింది. దానికి పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం అండి? ఎక్కడో స్కూల్లో చిన్న వివాదం జరిగితే ఆ పిల్లలు పిల్లలు కొట్టుకుంటే ఆ హెచ్ఎం వాళ్ళని మందలిస్తే ఆ ఎంఈనో ఎంఈఓనో డిఈఓనో లేకపోతే ఆ స్కూల్కి సంబంధించిన వాళ్ళు ఎవరో దానిపైన ఎంక్వైరీ చేస్తారు, చర్యలు తీసుకుంటారు, ఎవరిపై ఎవరు తప్పు ఉంటే వాళ్ళకి శిక్షిస్తారు. దానికి పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం అండి? అంటే ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారికి అంటగట్టి పవన్ కళ్యాణ్ గారు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి వ్యతిరేకం అనేటువంటి భావన తీసుకొచ్చి వాళ్ళని పవన్ కళ్యాణ్ గారికి దూరం చేసి తద్వారా రాజకీయంగా దొంగ దెబ్బతీద్దామనేటువంటి ఒక వ్యూహం, ఒక కుట్ర తప్ప ఇంకంతకంటే ఏముంది? చూద్దాం ఏం జరుగుతుంది.